కా గుణింతము. క కా కి కీ కు ఖూ క్రు క్రూ కే కే కై కో కో కౌ కం కహ. తరువాతి గుణింతం వచ్చేసి ఖ గుణింతము. ఖ ఖా ఖి ఖీ ఖు ఖూ ఖృ ఖృ ఖే ఖే ఖై ఖో ఖో ఖౌ ఖం కహ. తర్వాత గుణింతం వచ్చేసి గ గుణింతము. గ గ గి గీ గు గు గృ గృ గే గే గై గో గో గౌ గం గహ. తరువాతి గుణింతము ఘ గుణింతము. ఘ ఘ ఘి ఘీ ఘు ఘూ ఘ్రు ఘ్రూ ఘే ఘే ఘై ఘో ఘో ఘౌ ఘం గహ. తర్వాతి గుణింతం వచ్చేసి చ గుణింతము. చ ఛా చి చీ చూ చూ చ్రు చ్రూ చే చే చై చో చో చౌ చం చహ. తర్వాతి గుణింతము ఛ గుణింతము. ఛ ఛా ఛీ ఛీ ఛూ ఛూ ఛ్రు ఛ్రూ ఛే ఛే ఛై ఛో ఛో ఛౌ ఛం చహ. తర్వాత గుణింతము జ గుణింతము. జ జ జీ జీ జూ జూ జృ జృ జే జే జై జో జో జౌ జం జహ. మన తర్వాత గుణింతం వచ్చేసి ఝ గుణింతము. ఝ ఝా ఝీ ఝీ ఝూ ఝూ ఝ్రు ఝ్రూ ఝే ఝే ఝై ఝో ఝో ఝౌ ఝం ఝహ.